Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసిన. ఈరోజు అయితే farming, మీకు తెలుసుగా నా గత వీడియోలో ఉంటుంది కదా మా farming, మా పెరట్లో ఏమేమి పండించడం అని అయితే వీడియో ఉంటుంది. అది చూడని వాళ్ళైతే మరొకసారి వెళ్ళి చూడండి. పక్కనైతే మాకు ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో పోయి అప్పుడు బాగా కొంచెం సమ్మర్ కంటే ఇంకో కొన్ని రోజులు అయితే సమ్మర్ వస్తుందనంగా వేసిన. అందులో గోరుచిక్కుళ్ళు, వంకాయలు, టమాటాలు ఇట్లా కొన్ని వేయడం అప్పుడు బాగా మనకి మంచిగా కూడా వచ్చినాయి. మనకి పెట్టినంత వరకు అయితే చాలా వరకు ఇక 2 డేస్కి 3 డేస్కి అట్లా ఒకదాని తర్వాత ఒకటైతే vegetables బాగానే వెళ్ళినాయి. ఇంకో కొన్ని రోజుల తర్వాతకి మన పొరకలు, మన పల్లెటూరులో వాళ్ళకి తెలుస్తుంది పొరకలు, పరాస్క పొరకలని బాగా ఇక ఎండాకాలం వచ్చింది, చెట్లు చనిపోయినాయి. ఇక పొరకలు బాగా ఉన్నాయి. అసలు ఎంత పీకేసినా ఏం చేసినా కానీ అస్సలు పోవట్లేదని మందు కొట్టించిన వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నా. ఆ మందు కొట్టియడం వల్ల ఆ మందు పవర్కో ఏమో ఎంత పెట్టినా కానీ అసలు బతకట్లేదు. ఇప్పుడైతే కొంచెం కొంచెం పర్లేదు. ఇక్కడ మా కొంచెం దొండ తీగ ఇట్లా గోరు చిక్కుళ్ళు ఇట్లా కొన్ని అయితే సంథింగ్ వేసిన. అవి ఎట్టున్నాయి ఏంది, ఎంత లాస్ అయినా మేము ఆ మందు కొట్టియడం వల్ల అనేది అయితే మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే గార్డెన్లోకి మా పెరట్లోకి అయితే వెళ్దాం. మా అమ్మ అయితే వెళ్ళి కోస్తుంది దొండకాయలు, కొంచెం అవి ఉన్నాయి. నాకు దొండకాయలు అస్సలు కనపడవు, దొండ తీగ కాయ సేమ్ ఉండడం వల్ల. మా అమ్మ అయితే నాకు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే చూద్దాం ఎన్ని వస్తాయి ఏందనేది అయితే మీతో షేర్ చేసుకుంటా.
ఫ్రెండ్స్, ఇదైతే మా ఇంటి పక్కన ఉన్న చిన్న కొంచెమే ఖాళీ స్థలం అవుతుంది. ఆ ఖాళీ స్థలాన్ని నేను ఎలా చేసుకుంటానో మీరైతే చూసేయండి. ఇదైతే పొప్పడి చెట్టు, ఎందుకో ఏమో ఇట్లా అయిపోయింది, అసలు అర్థం కావట్లేదు. దానికి ఏం చేసినా పోవట్లేదు. ఇంకోటి ఉంది కానీ నాకు ఈ డౌట్ ఏంటంటే ఇవి మొగ చెట్లు అని అయితే డౌట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆడ చెట్లు ఇందులో మొగ చెట్లు కూడా ఉంటాయి అంటగా, వాటికి పూతే పూస్తుంది కానీ కాయ పూయట్లే. ఇదైతే కాకరతీగ, కనకాంబరాలు, గోరుచిక్కులు చూడండి ఎంత వాటర్ పోయి ఎంత చెయ్యి ఆ కోళ్ళు అనేది ఆకులు తీసుకొని తింటుంది. మళ్ళీ అందులో ఒకటి ఆ మందు కొట్టడం వల్ల దెబ్బ తిన్నదో ఏమో అని అయితే నాకైతే అనిపిస్తుంది. కానీ ఎట్లయినా ఒక 3 డేస్కి 4 డేస్కి అయితే కొన్ని అయితే vegetables అయితే వస్తున్నాయి. మన గోరుచిక్కుళ్ళు ఇట్లా దొండకాయ అయితే చాలా ఉన్నది. ఇది చూసిరా మన వంకాయ చెట్లు చాలా ఉండేటివి, చాలా ఉన్నాయి. కానీ ఇక ఒక్క కాయే, ఆ చిన్న చిన్న కాయలు మా పాప తెంపేస్తుంది. ఇంతకుముందు చాలా ఉన్నాయి కానీ ఎండాకాలంలో కూర ఎందుకో చేదుగుంది చేదుగుంది, ఈ ఊకి వండుతారని మా తాత అయితే మొత్తం పీకేసిండు. ఒక రెండే రెండు చెట్లు ఉన్నాయి. ఇవంతా దొండ చెట్లు, బెండకాయ చెట్లు. బెండకాయ చెట్లు చూడండి అసలు ఎట్లా అయిపోయినాయో. ఆ కోళ్ళు కొంచెం తింటున్నాయి, ఆ బలం లేకనో ఏమో కానీ అస్సలు కాయలు ఎక్కువ కాయట్లే, ఏదో లైట్గా కాస్తున్నాయి. ఈ దొండతీగ మా ఇంటి ముందు వైపు ఉంటే దీనికి కొంచెం మంచిగా ఉండడానికైతే ఒక పాదుల్లాగా వేసి అయితే ఇక్కడ వేసినాం చెట్టు. మంచిగా దొండకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మనకి కనపడట్లే కానీ చాలా ఉంటున్నాయి. అదైతే కాకరతీగ అయితే పబ్ అనేది అయితే బాధిండు మా తాతయ్య. ఇక్కడ ఆల్రెడీ మా అమ్మ అయితే చాలా వరకు కోసింది. ఇంకా దోలాడితే చాలా ఉంటుంది కానీ మా అమ్మకి టైం లేదు, గేదెలు ఇప్పాలనేది అయితే ఇక లైట్ లైట్గా చూస్తుంది. నేను ఎంత చూసినా నా పక్కనే మామూలుగా మా అమ్మ పక్కనే చూస్తాను కానీ నాకు దొరకట్లేదు, మా అమ్మ కనపడుతున్నాయి. ఇప్పుడైతే గిన్నెడు వెళ్ళినాయి, ఇంకా చూస్తే చాలా వెళ్తాయి, అర కేజీ దాకా వెళ్ళినాయి. ఇగో చిక్కుడు తీగ అయితే ఇప్పుడే అయితే పూత అయితే వస్తుంది. ఈ చిక్కుడు తీగ బాగుంది. ఇంటి ముందు కూడా కొంచెం వేసినాం, అది ఎందుకో తెలుగుదేశం వచ్చింది. మీకైతే లాస్ట్లో అయితే చూపెడతా ఎట్లుంది ఆ తీగకి, దానికి ఏమన్నా ఏం పోతే యూజ్ అవుతుంది, మంచిగా వస్తుందని అయితే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బెండకాయలు అయితే వస్తున్నాయి, ఇప్పుడే కొంచెం అయితే పువ్వు అయితే పూసింది. కానీ చెట్లు చూస్తే మాత్రం అవి ఉన్నాయా లేవా అన్నట్టున్నాయి, కానీ లైట్గా అయితే వెళ్తూనే ఉన్నాయి. గోరుచిక్కుళ్ళు అయితే మా అమ్మ అసలు లేవు లేవు అనుకుంటున్నాయి, చాలా తెంపింది గోరుచిక్కుడుకాయలు. దాని కిందికి వెళ్ళి చూద్దాం ఇంకేమైనా ఉన్నాయా అని అయితే చూస్తుంది. నెక్స్ట్ అయితే మొత్తం ఈ పవర్ అంతా పోయిన తర్వాతకి అయితే మొత్తం మంచిగా దగ్గర చేసి కొంచెం ఎక్కువ ఆకుకూరలు కూడా వేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నా, కానీ ఏమైద్దో చూడాలి.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే
మేము ఎన్ని కోసినామేమో, చెట్టుకి లేనట్టే ఉన్న ఎన్ని కాయలు వచ్చినాయో. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో చేసే.
అయిందా?
నా వీడియో నచ్చితే like, share, comment, subscribe. Thanks for.